వెల్కమ్ టు తెలుగు న్యూస్ నైన్ నాయకులను నమ్ముకున్న వైసీపీ పార్టీ కార్యకర్తలను నమ్ముకున్న టీడీపీ పార్టీ వేముగోడు మాజీ సర్పంచ్ వైసీపీ వీడి రెండు వందల యాభై మందితో టీడీపీలో చేరిక గుర్తింపు ఇవ్వని వైసీపీ పార్టీలో ఉండలేం సతనారాయణ స్వామి అందుకే సైకిలెక్క కర్నూల్ జిల్లా గోనెగండ్ల మండలం వేముగోడు గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ సత్యనారాయణ స్వామి ఆధ్వర్యంలో రెండు వందల యాభై మందితో టీడీపీ పార్టీలో చేరారు వారిని ఎన్డీఏ కూటమి అభ్యర్థి డాక్టర్ బీవీ జయ నాగేశ్వర సాదరంగా ఆహ్వానించి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు పార్టీని నమ్మి వచ్చిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానన్నారు ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ సత్యం స్వామి మాట్లాడుతూ టీడీపీ పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉందని వైసీపీ పార్టీ నాయకులను నమ్ముకుంది టీడీపీ పార్టీ కార్యకర్తలను నమ్ముకుందని కార్యకర్తలను నమ్మిన పార్టీలే ప్రజలకు న్యాయం చేయగలవని నాయకులను నమ్మిన పార్టీలు నాయకులకు మాత్రమే మేలు చేయగలవుని వేముగోడు గ్రామానికి రెండు పర్యాయలు సర్పంచుగా సేవల అందించినా ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదని అందుకే పార్టీ మారమని తను వెంట మాజీ ఎంపీపీ దానమయ్య రావడం జరిగిందని తెలిపారు తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్ నేను భీమగోడు గ్రామ రెండు మార్పు మాజీ సర్పంచ్ని అయినా నన్ను ఇంతవరకు గుర్తించలేదు నేను వైఎస్ పార్టీలో ఉన్నాను మరి జయ నాగేశ్వరెడ్డి గారు ఈరోజు నన్ను గుర్తించి నాకు ఒక మంచి ఒక పొజిషన్ కల్పిస్తుందని చెప్పడం వలన నేను దాదాపు రెండు వందలు రెండు వందల యాభై మంది జనాల కోరిక మేరకు నేనే జనాల దొరకనాలి వాళ్ళ కోరిక మేరకు వచ్చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడమైనది చేరుతూ ఉన్నాను కాబట్టి దీంట్లో ఎవరు నన్ను గుర్తించలేదు రెండు మాటలు సర్పంచ్ అయినా కూడా మరి తెలుగుదేశం పార్టీ నాగేశ్వర గారు నాయకులను నమ్ముపోయినాడు వైఎస్ఆర్ నాయకులను నమ్ముపోయింది కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కార్యకర్తలని నమ్ముకున్నారు కాబట్టి ఈ కార్యకర్తలు వెంటనే నేను ఉంటాననే ఉద్దేశంతో ఈ పార్టీలో చేరబోతున్నాను మీ పేరు నా పేరు పి సత్యనారాయణ స్వామి వేముగోడు మాజీ సర్పంచ్ అలాగే ఎంపీపీ గారు కూడా ఈరోజు చేరుతా ఉన్నారు మరి వేముగోడు నర్సింహూర్తి దద్ధనారాయణ స్వామి